సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి Jakkali Raju T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ Congress party Munugode M L A Komatireddy Rajagopal Reddy B J P మండల శాఖ అధ్యక్షుడు రాజుగౌడ్ను డబ్బులు ఎగువేసి కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకునే ప్రయత్నం చేస్తున్నారన్నారు. బీజేపీ పార్టీ నాయకులు డబ్బులకు లొంగరు, ఖబర్దార్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు గూడూరు ఇంద్రసేనారెడ్డి, మాజీ మండల కార్యదర్శి బద్దం యాదయ్య గౌడ్, బీజేవైఎం మండల ఉపాధ్యక్షులు గూడూరు మంజునాథ్ రెడ్డి, సురపెల్లి జోహార్ పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే నారాయణపురం మండల అధ్యక్షుడు సురి రాజ్గౌడ్ గారిని వాళ్ళ ఇంటికి వచ్చి రాజగోపాల్ రెడ్డి చిల్లరగా చిల్లర మూకలు అనొచ్చు, ఇంకేమైనా చిల్లరగా అనొచ్చు, ఫాలోవర్స్ అనుకోవచ్చు. ఈరోజు ఒక బీసీ అధ్యక్షుడైన సురి రాజ్గౌడ్ గారు వాళ్ళ ఇంటికి వచ్చి మీరు పార్టీలో చేరమని ప్రలోభాలు ప్రలోభాలు పెట్టి ఒక రెండు గంటల పాటు నిర్ నిర్బంధించి ఏదైతే చేస్తున్నారో రాజగోపాల్ రెడ్డికి మేము ఒకటే విషయం చెప్తున్నాము. ఈరోజు భారతదేశంలో అతిపెద్ద పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తారు. ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బూర నర్సయ్య గౌడ్ గారు బీసీ. ఈరోజు గెలుపు ఖాయమైంది. లక్ష నలభై వేల మెజార్టీ తోటి భారతీయ జనతా పార్టీలో బూర నర్సయ్య గౌడ్ గెలుస్తున్నారు. అది జీర్ణించుకోలేని నువ్వు నా నియోజకవర్గంలో కానీ కొంచెం మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి నీలాంటి ఫాలోవర్స్ నీ ఎమ్మడున్నాడు కార్యకర్తలు కాదురా నాయన రాజగోపాల్, నువ్వు జాగ్రత్తగా ఉండు, మా పార్టీలకు వచ్చినావు పోయినావు, ఆ పరిచయాలతోటి మా కార్యకర్తలని రోజు ఫోన్ చేసి ఎంతో మంది కార్యకర్తలు ఫోన్ చేసి నేను చూసుకుంటాను నువ్వు చూసుకుంటావు అనేది అని చెప్తున్నావు.
సార్ మరి ఆయన ఫోన్ చేస్తే పోయిండా, ఈయనంతలో వాళ్ళ ఇంటికి పోయిండా?
కానీ ఎవరు
ఇప్పుడు నిర్బంధించి అంటారు కదా, నిర్బంధించారు అంటారు కదా, ఆయన ఫోన్ చేస్తే పోయిండా లేకపోతే ఈయనంతలో ఈయన పోయిండా, ఇంటికి వెళ్ళి తీసుకుపోయారా?
అవును
ఆయన కిడ్నాప్ చేసి తీసుకుపోయారా?
ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పోయినారు. కిడ్నాప్ అని కాదు, ఇంట్లో ఒక్క నిమిషం చెప్తా.
తల్లిదండ్రులు లేరా?
ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పోయినారు. ఇంట్లోకి వెళ్ళి ఏంటంటే ఇంత ముందుకున్న పాత పరిచయాలు ఈ దొంగలు ఇంత ముందుకు భారతీయ జనతా పార్టీలో చేరుడు. ఆ పరిచయాలతోటి ఒక అధ్యక్షునిగా ఉన్న స్నేహంతో అలా మీతో మాట్లాడతామని చెప్పి తీసుకొని వెళ్ళి ఏదైతే ఉన్నదో తర్వాత ఆయన ఫోన్ తీసుకొని తీసుకున్న తర్వాత ఏం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇదంతా జరిగింది.
అంటే ఇంటికాడనే ఫోన్ తీసుకొని పోయిరా, తీసుకురా లేకపోతే ఆడికి తీసుకుపోయినా ఫోన్ తీసుకురా?
ఆడికి తీసుకుపోయినాక ఫోన్ తీసుకున్నారు.
మరి ఈడే ఈడేం చేసి మీ హాస్పిటల్లో ఫోన్ చేయొచ్చు కదా.
ఏం జరిగిందని అంటే ఇంతకుముందు పాత పరిచయాలు ఉన్నాయి కదా, ఆ పాత పరిచయాలు
పాత పరిచయాలంటే వేరే వాళ్ళు బలవంతంగా తీసుకుపోయినప్పుడు ఫోన్ చేసి అడగొచ్చు కదా సార్.
బలవంతం అని ఆడికి పోయినాక తెలిసింది కదా, పోయేటప్పుడు తెలియదు కదా.
బల బలవంతం అనేది కాదు విషయము, బలవంతం అని కాదు. ఇంతకుముందు పాత పరిచయం ఇంతకుముందు ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో ఎవరు ఆ సార్ పా పరిచయం లేదు.
ఆయన కాంగ్రెస్ పార్టీ నుండి ఇదివరకు పరిచయం అంటే సార్
ఇంతకుముందు మా బీజేపీ పార్టీలోకి వచ్చినాడు ఎవరు రాజగోపాల్ రెడ్డి, వాని అనుచర గణనం ఫాలోవర్స్ ఉన్నారు. ఇంతకుముందు పరిచయాలు మా దాంట్లోకి వచ్చారు కదా, మా దాంట్లో కొంచెం పరిచయాలు ఉంటాయి కదా, అన్న మీతో కొంచెం మాట్లాడతామని అన్నారు. వ్యక్తిగతంగా ఎన్నో పార్టీలు వేరే కావచ్చు, కాకపోతే వ్యక్తిగతంగా స్నేహ స్నేహపూర్వకంగా పోయి మాట్లాడడానికి పోయిండు. ఆ తర్వాత నువ్వు మా పార్టీలో చేరని చెప్పి ప్రలోభాలు పెట్టినాడు. ఇది కాదని చెప్పేసి మా అధ్యక్షుడు ఇక్కడికి వచ్చినాడు, వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. నేను చెప్తున్నా ఏంటంటే రాజగోపాల్ రెడ్డి ఇలాంటి నీ కథలు అనేది నీ ఫాలోవర్ల దగ్గర జరుగుతాయి, నీకు చెంచాగాలు చిల్లరగాలు జరుగుతుంది. కానీ ఏ నిక్కాసైన భారతీయ జనతా పార్టీ కార్యకర్త కాంగ్రెస్లో పార్టీలో రారా బాబు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఇదే తెలంగాణ గడ్డ మీద కాషాయపు జెండా ఎగరేస్తున్నది. పద్నాలుగు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. నువ్వు ఏడుంటావో ఎక్కడ ఉంటావో కూడా మాకు తెలియదు. ఇదే అని ఒకసారి ఎంపీఏ గెలిచినావు, ఎమ్మెల్సీ గెలిచినావు, ఇంతమందికి ఎమ్మెల్యే గెలిచినావు, అయినా కానీ ఒరగబెట్టింది ఏం లేదు. అసలు నువ్వు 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 గజనివేరా నాయన, నువ్వు గజనివి, నీ ఊళ్ళో నీకు ఓడతలేదు. ఎంతసేపు నీ నియోజకవర్గం వల్ల పెత్తనం సాగాలి, ఇదే మెజార్టీ తీసుకురావాలనుకుంటావు. కానీ నీ ఆశలన్నీ అడియాశలు అయితే
హైదరాబాద్ తీసుకుపోయినా లేకపోతే నకిరేకల్ అక్కడ అక్కడ ఏరియా తీసుకుపోయినా?
హైదరాబాద్ ఏం కాదు, ఇక్కడ నారాయణపూర్లో ఒక ఏమంటారు నిర్మానుష్యమైన ప్రాంతాన్ని తీసుకుపోయి వాళ్ళు మాట్లాడడం జరిగింది.
ఆహా, నిర్మానుష్యం అంటే ఎవరి ఇల్లు లేకుండా అంత అడవిలో తీసుకుపోయినా?
అంతే కదా, అంతే కదా, అడవిలో తీసుకొని పోయిండు.
అడవిలో తీసుకుపోయినా?
మా మా అధ్యక్షుడు మాకు అందుబాటులో లేడు. దాని గురించి మేము దాని గురించి ఆయన వెతికినాము.
ఎంత ఇస్తున్నాడు అమౌంట్? ఎంత ఇస్తున్నాడు?
ఎంత ఇస్తున్నాడు అనేది ఆయనకే తెలవాలి. మా అధ్యక్షుడు ఎంతో ఆశ పెట్టిండు, అయినా కానీ మా వాడు ఏది ప్రలోభాలకు లొంగలేదు.
దొంగలే.
నేను భారతీయ జనతా పార్టీలో ఉంటాను, నచ్చి ఎక్కడి నుంచి ఫోన్ లాక్కున్నాకటే పిలుస్తాడు.
అప్పుడే ప్రెస్ వాళ్ళని పిలవచ్చు కదా సార్ ఆయన. మరి అప్పుడే తీసుకుపోయిన మళ్ళీ వాళ్ళకి వెళ్ళొచ్చినాక ఎమ్మడే పిలవచ్చి పిలిచి మాకు వివరణ ఇవ్వచ్చు కదా.
అదే కదా ప్రెస్లో పెట్టి ఇప్పుడు అదే కదా మీకు మీటింగ్ చెప్ప చెప్పడం ఇది.
ఎన్నడు ఎన్నడు తీసుకుపోయింది అతన్ని?
ఈ రోజే ఒక గంట గంట క్రితం జరిగింది ఈ విషయం, గంట క్రితం జరిగింది.
ఈ రోజు ఉదయం తీసుకుపోయారా? ఆహా,
ఆ తర్వాత ప్రెస్లని మా మా అందరం పిలవడం జరిగింది. ఆ తర్వాత ఆయనకు తోడుగా మేము అందరం వచ్చినాము. ఒక రాష్ట్ర కార్య ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి నేనున్నా, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వీరన్న గారు, ఈ జిల్లా ఉపాధ్యక్షులు భద్రమ దేవేంద్ర యాదవ్ గారు, మిగతా సహచర గణం అంతా కలిసేసి ఇక్కడికి రావడం జరిగింది. అది ఈ ఈ ఈ పద్ధతి మానుకో రాజగోపాల్ రెడ్డి, తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. బిడ్డ నీకు ఈడ ఉన్నది భారతీయ జనతా పార్టీ అని కాదు, ఓబీసీలమే అరవై శాతం మంది ఉన్నాము. నీకు చాలా తొందరలోనే మూడుతుంది, తస్మాత్ జాగ్రత్త, మా జోలికి రాకు, మేము మీ జోలికి రాము, మా జోలికి రానంత వరకే నువ్వు సేఫ్గా ఉంటావు, లేకపోతే ఈ నియోజకవర్గంలో తిరగవని చెప్పేసి రాష్ట్ర ఓబీసీ కార్యదర్శిగా లక్ష నలభై ఆరు వేల మెజారిటీ తోటి పెట్టుకుంటున్నాము.
బుర్ర నరసయ్య గౌడ్ ఎన్ని ఎన్ని వేల మెజార్టీ చేస్తారు సార్? విజయకేతనం ఎగిరేస్తాడా?
Hundred percent.
Ayodhya దయ వలన? అయోధ్య దయ వలన
అయోధ్య దయ వల్ల, ఓబీసీ వల్ల, ఈ ఓట్ల దయ వల్ల, అయోధ్య రాముడి దయ మాకు ఎప్పుడు ఉంటుంది, నిత్యం రామ రామభక్తులం కాబట్టి. ఈ ఏదైతే బీసీ ఓటర్స్ ఉన్నారో ఆల్రెడీ బుర్ర నరసయ్య గౌడ్ గెలుపు నెల క్రితమే కన్ఫర్మ్ అయింది. అది జీర్ణించుకోలేకనే ఈరోజు ఎంతో మంది భాజపా కార్యకర్తలను ప్రలోభ పెట్టి లాక్కొని పోయి కండువ కప్పుకొని దీంట్లో చేర్చుకోవాలనుకుంటున్నాము. ఎప్పుడైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్త నేను ప్రలోభాలకు లొంగడని చెప్పేసి తీవ్రంగా హెచ్చరిస్తున్నారు.
మళ్ళోసారి ఎమ్మడి వస్తే మీరు ఆయనకు ఏం వార్నింగ్ ఇస్తారు సార్?
చెప్పు తీసుకొని కొడతాం, ఇక చెప్పు తీసుకొని కొడతాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.